అందరికీ నమస్కారం. అమరేంద్ర వినుత నిన్ననుసరించిన వారు ముక్తి బొందిరి వేగముదము తోడా. నీ పాద పద్మముల్ నెర నమ్మియున్నాను నాకు మోక్షం బిమ్ము నళిన నేత్ర. కాచి రక్షించు నన్ గడతేర్చు వేగమే నీ సేవకుని జేయు నిశ్చయముగా. గాపాడినను నీకు గైంకర్యపరుడనై చెలగి నీ పనులను జేయువాడా. ననుచు బలుమారు వేడెదనబ్జనాభ నాకు ప్రత్యక్షమగును నిన్నమ్మినాను. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, ఓ దేవేంద్ర వినుత, నిన్ను ఎవరైతే అనుసరిస్తారో, నిన్ను ఎవరైతే వెంబడిస్తారో వారు సంతోషంగా వెంటనే ముక్తిని పొందుతారు. కాబట్టి నళిన నేత్ర, నేను ఎప్పుడూ నీ పాదపద్మాలనే సంతోషంగా నమ్ముకుని ఉన్నాను. కాబట్టి దయచేసి నాకు ముక్తిని ప్రసాదించు, నన్ను రక్షించు, నన్ను కాపాడు, వెంటనే నన్ను నీ దరి చేర్చుకో, నేను నిజముగా నీ సేవకుణ్ణి అనిపించేలా చెయ్యి. నన్ను గనక నువ్వు కాపాడితే నీ సేవకుల్లో ఒకటిగా ఉండి నిన్ను ఎల్లప్పుడూ సేవిద్దాం అని నేను చూస్తున్నాను. అందుకనే నేను నిన్నుసార్లు వేడుకుంటున్నాను. కాబట్టి ఓ అబ్జనాభ, నేను నిన్నే నమ్ముకున్నాను కాబట్టి నాకు దయతో నీ దర్శనాన్ని కలిగించు. ఇది ఈ పద్యం యొక్క భావం.